Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెవి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఇవాళ ఏంటి అంటే మీకు ఆల్మోస్ట్ నా ఛానల్ చూస్తే తెలుస్తుంది, ఇది బేసిక్ కిట్ అని చెప్తాను మీ అందరికీ. అంటే మీరు 2 టైమ్స్ షేక్ తీసుకోవాలంటే ఇది తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ఇంకో కరెక్షన్ ఏం చేశానంటే అండి, ఇప్పుడు దాకా మీకు ఓన్లీ చిన్న ప్రోటీన్ గురించి చెప్పాను, కానీ ఈసారి పెద్ద ప్రోటీన్ గురించి చెప్పాలనుకుంటున్నాను. 70 కేజీల పైన ఉన్నవాళ్ళు మీరు ఈ పెద్ద ప్రోటీన్ అనేది వాడాలండి. మీరు చిన్న ప్రోటీన్ వాడితే మీకు హంగర్ లెవెల్స్ అనేది సాటిస్ఫై అవ్వవు అనమాట. కాబట్టి మీరు పెద్ద ప్రోటీన్ అనేది వాడాలి. ఇక్కడ నేను చూసారా, 2 ఫార్మా వన్స్, 2 పెద్ద ప్రోటీన్స్, 2 షేక్ మెట్లు, 2 ఎఫ్రెష్లు ఇచ్చాను. దాని తర్వాత మీరు తీసుకోవాల్సింది ఏంటంటే సప్లిమెంట్స్ అండి. సప్లిమెంట్స్ ఎందుకు అంటే మీ బాడీ ఇంచ్ లాస్ అవ్వాలన్నా, ఫ్యాట్ లాస్ అవ్వాలి అన్నా ప్రతి దానికి సప్లిమెంట్ అవసరం అండి. సప్లిమెంట్ తీసుకుంటే వెయిట్ లాస్ ఒకలా ఉంటుంది, సప్లిమెంట్ తీసుకుని వాళ్ళ వెయిట్ లాస్ ఒకలా ఉంటుంది. మీకు ఎనర్జీ లెవెల్స్ని ఇస్తుంది, సేమ్ టైం మీ బాడీలోని థిక్ ఫ్యాట్ని కరిగిస్తుందండి. మీరు స్టార్టింగే నేను చెప్పినట్టు స్టార్ట్ చేస్తే మాత్రం మంచి రిజల్ట్స్ అయితే తీసుకుంటారు. ఇట్లా వాళ్ళ ఫుల్ 70 కేజీల పైన ఉన్నారు, మీకు చెప్తున్నాను నేను ఈ వీడియోలో. మీరు 70 కేజీల పైన ఉన్న వాళ్ళకే ఈ వీడియో, 70 కేజీల లోపు ఉన్న వాళ్ళు ఈ వీడియో చూడొద్దు, మీరు వేరే వీడియోస్ చూడండి, చాలా ఉంటాయి మన ఛానల్లో, ఓకేనా. ఇవి వచ్చేసి మీరు ఫస్ట్ 70 కేజీల పైన ఉంటే పెద్ద ప్రోటీన్ వాడాలి. 2 పెద్ద ప్రోటీన్స్, 2 షేక్ మేట్లు, 2 ఫార్మా వన్స్, 2 ఎఫ్రెష్లు. ఇవన్నీ నేను చెప్పేది 1 మంత్కేనండి. మళ్ళీ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ మీకు 2 మంత్స్ 3 మంత్స్ వస్తాయి అలా కాదు. మీరు బాగా వెయిట్ లాస్ అవ్వాలి, 4 to 5 kgs, 5 to 6 kgs అంటే మీ హైట్ వెయిట్ని బట్టి, మీ తత్వాన్ని బట్టి మీరు వెయిట్ లాస్ అవుతారు, అంతే తప్ప దానికి నేనేం చేయలేను. ఒక్కొక్కరు ఒక్కోలా వెయిట్ లాస్ అవుతారనమాట, అది కూడా బాగా గుర్తుపెట్టుకోండి. కొంతమంది 5 కేజీలు తగ్గుతారు, కొంతమంది 4 కేజీలు తగ్గుతారు, కొంతమంది 6 కేజీలు తగ్గుతారు. ఒక నెలలో ఒక్కొక్కరు ఒకలా తగ్గుతారనమాట. ఇక్కడ నేను చెప్పాలనుకుంది ఏంటంటే 70 కేజీలు పైన ఉన్న వాళ్ళు మీరు ఈ ప్రోగ్రామ్ తీసుకోవాలి. ఈ ప్రోగ్రాంలో మీరు తీసుకోవాల్సిన సప్లిమెంట్లు మెయిన్ ఏంటంటే సెల్యులాస్, మల్టీవిటమిన్, హెర్బల్ కంట్రోల్. బాగా గుర్తుపెట్టుకోండి, హెర్బల్ కంట్రోల్ మీ బిఎంఆర్ని బూస్ట్ చేస్తుంది. కొంచెం పొట్టిగా ఉన్నారు మీరు కంపల్సరీ హెర్బల్ కంట్రోల్ తీసుకోవాలి, ఓకేనా. అది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు బాగా లావుగా కొంచెం పొట్టిగా ఉన్నారు, హెర్బల్ కంట్రోల్ అనేది must and should. Cellulose, multivitamin, herbal control, cell activator, ఇలా తీసుకోవాలండి ప్రోగ్రాము. ఇంకా మేడం ఇంకేం తీసుకోవచ్చు, నేను ఇంకా తీసుకోగలను అనుకుంటే ప్రోబయోటిక్ యాడ్ చేసుకోండి, బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి మీకు ప్రోబయోటిక్ యాడ్ చేసుకున్నా. మేడం ప్రోబయోటిక్ కూడా యాడ్ చేసుకుంటాను, ఆ తర్వాత ఏం తీసుకోవచ్చు, ఫైబర్ యాడ్ చేసుకోండి. ఫైబర్ 1 బాటిల్ సరిపోయిద్దా? ప్రస్తుతానికి ఒక 1 బాటిల్ తీసుకోండి, లేదు అంటే మీకు 2 బాటిల్స్ అయితే పడుతుంది అనమాట నెలకి. నా దగ్గర వచ్చే కస్టమర్స్ అయితే 3 వాడేవాళ్ళు కూడా ఉన్నారు, అంటే 3 వాడేవాళ్ళు కూడా ఉన్నారనమాట. ఇక్కడ మీరు గమనించండి, పెద్ద ప్రోటీన్తో తీసుకుంటే సెట్ మీకు ఒక బడ్జెట్ ఉంటుంది, చిన్న ప్రోటీన్తో తీసుకుంటే ఒక బడ్జెట్ ఉంటుంది. నేను హంగర్ లెవెల్స్ని సాటిస్ఫై చేసుకోగలను, నేను చిన్నదే తీసుకుంటాను, నేను అంత పెట్టుకోలేను అనుకున్న వాళ్ళు చిన్నది తీసుకుంటారు నా దగ్గర కూడా చాలామంది.
ఓకేనా? నేను నా వీడియోస్లో మీకు చాలా అర్థమయ్యేలాగా చెప్తూ ఉంటానండి. ప్రతి వీడియో గమనించండి. మీరు నా దగ్గరకు వచ్చాక కూడా నేను ఇలాగే మీ హైటు వెయిట్ని బట్టి మీకు ప్రోగ్రామ్ చెప్తాను, ఏం తినాలో చెప్తాను, మనకు వెయిట్ లాస్ ఛాలెంజ్లో జాయిన్ చేస్తాను, మనకు ఒక గ్రూప్ ఉంటుంది వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేస్తాను. డైలీ అక్కడ కాల్స్ వస్తూ ఉంటాయి, జూమ్ కాల్స్. చాలామందికి ఈ డౌట్ కూడా ఉంటుంది, కంపల్సరీ జూమ్ కాల్స్ అటెండ్ అవ్వాలా? అలా ఏం లేదండి, మీకు నచ్చితే అటెండ్ అవ్వచ్చు, లేకపోతే లేదు. కానీ అటెండ్ అయితే ఇన్ఫర్మేషన్ వేరే లెవెల్లో ఉంటుంది. మీరు కుదిరితే వీడియో ఆన్లోనే ఉండాలా అవసరం లేదండి, వీడియో ఆఫ్లో కూడా ఉండొచ్చు. వీడియో ఆన్లో ఉండాలని ఎక్కడ మేము రూల్ పెట్టమన్నమాట. ఓకేనా? కంపల్సరీ వీడియో ఆఫ్లో ఉండి కూడా మీరు ప్రోగ్రామ్ మరి జూమ్ కాల్స్ ఎవరికి వస్తాయి? జూమ్ కాల్స్ ఎవరికి అంటే ఎవరైతే ప్రోగ్రామ్ తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే ప్రొవైడ్ చేయబడతాయండి. ఒక మంత్ ప్రోగ్రామ్ తీసుకుంటే మాత్రం 2 మంత్స్ జూమ్ కాల్స్ నేను ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది అనమాట మన కస్టమర్లకి. ఒకవేళ మీరు కూడా ఈ న్యూట్రిషన్ కావాలి, ఐడి కావాలి, మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, పర్సనల్ డైట్ ప్లాన్ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. మీతో ఇంకా నేను డీటెయిల్గా మాట్లాడి మీకు ప్రోగ్రామ్ ఇస్తాను. ఓకేనా అండి? బాయ్ బాయ్ అందరికీ. ఒక్కసారి చూడండి మీరు ఏమేం కావాలి మీకు, 70 కేజీల పైన ఉన్న వాళ్ళకి ఏం కావాలో ఒక్కసారి ఈ వీడియోలో చూడండి, బాగా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఓకేనా? మనం పెట్టుకోగలిగితే ఎంతైనా పెట్టుకోవచ్చు అండి, పెట్టుకోలేకపోతే తక్కువలో కూడా వాడుకోవచ్చు. మీరు ఎలా వాడుకోవాలనుకుంటున్నారో నాకు కాల్ చేసినప్పుడు చెప్తే నేను డీటెయిల్గా మీతో మాట్లాడతాను. ఓకేనా అండి? బాయ్ బాయ్ అందరికీ.